Hi hello welcome to Ayesha Telugu channel. Nellore Barashahid darga వద్ద స్వర్ణాల చెరువు దగ్గర ప్రతి ఏడాది మొహరం నెలలో జరుపుకునే రొట్టెల పండగ ఈసారి కూడా ఘనంగా ఏర్పాట్లు జరిగాయి అన్నమాట. సో ప్రతి ఏడాది మనకి చాలా మంచిగా ఏర్పాట్లు అయితే చేస్తారు. ఈ సంవత్సరం కూడా అలాగే ఘనంగా ఏర్పాట్లు చేశారు. బయట రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి చాలామంది వాళ్ళ కోరికలను నెరవేర్చుకోవడానికి ఇక్కడికి వస్తారనమాట. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక వారం ముందే ఇక్కడికి విచ్చేస్తారనమాట. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సదుపాయాలు చేకూరేలా అందుబాటులో ఉంచారు. అలాగే ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా ఘనంగా, నీట్గా, చాలా బాగా చేశారు.
Aluru Venkateswarlu Chowdary, T D P state secretary, Telugu రైతు. రొట్టెల పండగ నారా చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో కూడా మంత్రి నారాయణ గారు సారథ్యంలో ఈ బారా షహీద్ దర్గా దర్గాకి రోడ్లు కానీ, ఇక్కడ మెట్లు దిగేదానికి కానీ వందల కోట్లు ఖర్చు పెట్టి అన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వసతులన్నీ బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఎక్కడ ఎంత వర్షం వచ్చినా కానీ కాలికి మట్టి కాకుండా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా బందోబస్తు కానీ, పోలీస్ శాఖ బందోబస్తు కానీ, వీధులు కానీ అడ్డం లేకుండా అన్ని చేయటం కానీ శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చేశారు. మేము ఏర్పాట్లన్నీ చూసాము. ఈ సందర్భం ఏర్పాట్లు చేసిన దానికి శ్రీధర్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం ఎన్ని నిధులైనా ఈ దర్గా అభివృద్ధికి కేటాయిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అడగడమే తొందర, నిధులు ఇచ్చేదానికి ఏం ఏమాత్రం వెనకాడడు. దర్గా అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రూరల్ శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you. ఎన్ని రోజులు సార్ ఇది? ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి వరకు ఉంటుంది చెప్పండి.
అది కూడా చెప్పు, అది చెప్పు.
నా పేరు కలవకూరు వెంకట్రావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిని. ఈ రొట్టెల పండగ నెల్లూరులో ఒక ప్రత్యేకమైన పండగ అండి. ఇది నెల్లూరులకి. మా నెల్లూరులో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ఘనంగా రొట్టెల పండగ చేయాలని నిర్ణయించారు. దీనికి నారా చంద్రబాబు నాయుడు గారు సహకారంతో పొంగూరు నారాయణ గారు మంత్రి, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు తోడ్పాటుతో రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఘనంగా నిర్వహిస్తున్నారు. వాళ్ళకి మా తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ రొట్టెల పండుగ ప్రత్యేకత ఈ ఇంతకుముందు కూడా మూడు రోజులు నిర్వహించే వాళ్ళండి. ఇప్పుడు జనాభా ఎక్కువ వస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి, మన దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు. దేశ విదేశాల నుంచి కూడా ఈ రొట్టెల పండుగ భక్తులు వస్తున్నారు. అందుకోసమని రొట్టెల పండుగని మూడు రోజుల నుంచి ఐదు రోజులకు పొడిగించారు. ఈ రొట్టెల పండుగ ఏర్పాట్లన్నీ కూడా బాగా చేస్తున్నారండి. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే రెండు వేల పద్నాలుగు పదహైదు కాలంలో ఈ ఘాటు నిర్మించారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఘాట్ నిర్మాణానికి కానీ ఈ దర్గా అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా పొంగూరు నారాయణ సార్ మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆధ్వర్యంలో కోట్ల రూపాయల నిధులు ఈ దర్గాకి మంజూరు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ దర్గాని ఎంతో డెవలప్ చేశారు. అతను కూడా కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అక్కడ సిమెంట్ రోడ్లు అయితేమి, అక్కడ ప్రార్థన చేసుకోవడానికి సాయి మంజిల్ అయితేమి, ఇక్కడ చాలా డెవలప్ కార్యక్రమాలు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం ఇంకా అనేక వేల మంది భక్తులు వచ్చి దర్గాను దర్శించుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.
ప్రతి ఏడాది మొహరం పర్వదినాల్లో nellore barashahid darga వద్ద స్వర్ణాల చెరువు దగ్గర హిందూ ముస్లింలు కలిసి జరుపుకుంటారు ఈ పండగ. వివిధ కోరికలను కోరుకుంటూ, తీరిన కోరికలకు మొక్కులు తీర్చుకుంటూ, రొట్టెలను ఇచ్చిపుచ్చుకుంటూ ఈ పండగనైతే జరుపుకుంటారనమాట. ఈసారి ఏర్పాట్లయితే చాలా మంచిగా చేశారు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మంచిగా ప్రొటెక్షన్గా ఎవ్వరు లోతులోకి వెళ్లకుండా ఇలా గ్రీన్ మ్యాట్ అయితే బందోబస్తుగా కట్టారనమాట. అలాగే శానిటైజేషన్ కూడా చాలా బాగా చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇప్పుడే రొట్టెలను మార్చుకుంటున్నారు. వీళ్ళంతా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు. నెల్లూరులో అయితే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తేదీన ఈ పండగనైతే చేసుకుంటారనమాట. ఇంకా దర్గా లోపలైతే చాలా బాగా డెకరేట్ చేశారు. లైటింగ్ అంత మంచిగా ఏర్పాట్లు చేశారనమాట. ఆకాశానికి పందిరి వేసినట్టు ఆ లైటింగ్ అయితే చాలా బాగా క్రియేట్ చేశారు మన బారా షాహీదులు అన్నమాట. ఇంకా ఏర్పాట్లకు వస్తే మనకి ప్రతి దగ్గర షెల్టర్స్, ఇలా త్రాగునీరు ఏర్పాటు చేశారనమాట. అడుగడు అడుగడుగున త్రాగునీరు సదుపాయాలు, ఇలా స్నానానికి పైప్ లైన్, అదేవిధంగా ఇక్కడ మరుగుదొడ్లు, ఈ విధంగా మంచిగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా షెల్టర్స్, ఇలా బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి షెల్టర్స్ కూడా మంచిగా ఏర్పాటు చేశారు. అలాగే లైటింగ్ కూడా చాలా బాగా చేశారు. షాపులు అయితే అంతలోకి ఇంకా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇక్కడ జనాభా చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, చాలామంది ఇప్పటికే చాలామంది వచ్చున్నారనమాట. నెల్లూరులో ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి. అయినప్పటికీ లెక్క చేయకుండా చాలామంది జనాభా వచ్చున్నారు. మీరు చూసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇక్కడ కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి. మనం కోరుకునే కోరికలు కూడా చాలా బలంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. సో చాలామంది ఇలా మన చుట్టూ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. అలాగే ఇక్కడ వివిధ యాక్టివిటీస్ అనేవి పెట్టారనమాట ఈసారి. సో ఈ యాక్టివిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా షాప్స్ విషయానికి వస్తే షాప్స్ ఓపెన్ చేస్తున్నారు, చాలా వరకు ఓపెన్ చేసేస్తున్నారు. సో వర్షం పడింది కాబట్టి రోడ్డు ఇలా ఉందన్నమాట. ఇంకా ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు లైటింగ్స్ చాలా బాగా హైలైట్ చేశారు ఇక్కడ. మరిన్ని వీడియోస్ కోసం ఒక సబ్స్క్రైబ్, అలాగే ఒక లైక్ అన్నమాట. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి కమెంట్ చేయండి. Thanks for watching.